ఆవులు ఎలా తీద్దామండి?
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం జొన్నాడ సెంటర్లో ఉన్నాము. శ్రీ కొబ్బరికాయల వెంకన్న గారు ఆవులు చూడడానికి వచ్చాం. ఈయన స్పెషల్ ఆవుల్ని చేస్తుంటారు, పెంచుతూ ఉంటారు ఇక్కడ. సో వీళ్ళ ఆవుల్ని మన పిల్లల్ని ఇంట్రొడ్యూస్ చేద్దాం. మన పిల్లలందరికీ, విదేశాల్లో ఉంటున్న మన పిల్లలందరికీ ఒకసారి చూపిద్దాం తీసుకొచ్చాం. వెంకన్న గారు నమస్కారం అండి.
నమస్తే సార్.
సార్ చెప్పండి, ఈ ఆవు యొక్క ప్రత్యేకత ఏంటి?
ఇది ఒంగోలు ఆవు జాతి సార్.
ఒంగోలు ఆవు, ఒంగోలు చెందిన ఆవు ఇది.
ఒంగోలు ఆవు.
ఏంటంటే సార్ స్పెషల్ ఏంటండి ఇంకా?
మొన్న పుంగనూరు పెట్టిందండి ఇది. 3,25,000కి అమ్మానండి.
3,25,000 ఒక ఆవు.
విజయవాడకి ఇచ్చారండి. కోరుకుని పట్టుకెళ్ళారు. ఇంటి దగ్గరే మేపుకుంటున్నారు sir.
Okay okay, very good, very good. చాలా సంతోషం.
అది పూర్తి పాలు 3 లీటర్లు ఇస్తుంది సార్.
ఇంకా పాలు ఇస్తుందండి? 3 లీటర్లు పాలు ఇస్తుందండి.
3 లీటర్లు ఇస్తుంది.
ఓకే ఓకే. ఎలా ఉంది మీకు పెంచుకుంటే? ఎలా ఉంది మీకు?
చాలా ఆనందంగా ఉంటుంది సార్. ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఇంక వీటి దగ్గరికి వచ్చి కూర్చొని ఉండాలనిపిస్తుంది సార్.
అవునండి అవును.
ఇది పుంగనూరు సార్.
పుంగనూరు ఆవండి.
పూర్తి పుంగనూరు అండి. ఒక 20 రోజుల్లో వెళ్తుంది సార్.
Okay okay.
పర్లేదు పట్టుకోండి సార్. ఏం చేయదండి. దా దా దా
అదే ఏ ఆవు ఇది?
పట్టుకోండి అమ్మ, పట్టుకోండి. పుంగనూరు ఆవు.
ఏళ్ళ పిల్లల్ని ఏ ఆవు ఇది? పుంగనూరు ఆవు. ఓకే, అదే ఆవు, అదే ఆవు
ఒంగోలు ఆవు.
ఇది. వెరీ స్పెషల్ ఆవులు, ఎక్కడ దొరకవు ఇవి తెలుసా? ఓన్లీ కొన్ని చోట్ల దొరుకుతాయి. నీకు బెహ్రాన్లో చూసిన ఆవులు వేరయ్యి, ఇంతంత ఆవులు చూడు, ఇంతంత అవి వేరే ఆవులు అయ్యి, పెద్ద ఆవులు అయ్యి. ఇదేంటంటే పొంగనూరుకి ఒంగోలుకి తేడా ఏముందండి?
పుంగనూరు స్పెషల్ అండి అది.
స్పెషల్ అండి.
స్పెషల్ అండి. ఇంటి దగ్గర ఎక్కువ మేపుకుంటారండి. మన చంటి పిల్లలు ఉన్నట్టే ఉంటుంది సార్.
Okay okay.
మామూలు ఒంగోలు బోడండి.
గోల్డెన్ కోర్సా.
ఇది కురస కష్టం ఉంటుందండి.
అదే.
అదంటే మా బుజ్జోడు.
ఇంకా మనం వీటి దగ్గర అలవాటు అవుతే మనం ఇంటి దగ్గర గట్టా ఉండబుద్ధి అవుతుంది సార్. ఏమైనా ఖచ్చితంగా ఆ టయానికి వచ్చి మనం చెయ్యాలి.
ఓకే,
మన పిల్లల కంటే ఎక్కువ ఆనందం ఉంటుంది సార్ అది.
అవునండి అవును, చాలా సంతోషం అండి. ఇవి ఆవులండి?
అవి గేదెలండి అవి.
గేదెలా? ఓకే ఓకే.
గేదెలు.
గేదె పిల్లలు అండి, గేదె పిల్లలు దోళ్ళ, దోళ్ళు అంటారు కదా.
దూడలండి.
ఎప్పటి నుంచో మీ దగ్గర రావాలనుకుంటున్నా, ఈసారి అయింది మీ దగ్గర రావడం.
అవును సార్, అవును సార్. సార్ ఇది వరకు సారి
అదేంటి పిల్లలు ఏం ఆవు చెప్పింది అది?
దాన్ని అమ్మ ఎదరకు రండి అమ్మ. దాన్ని దాన్ని తల్లి దాన్ని ఎలా ఇలా
ఒండురావు.
ఓకే, రండి రండి, దగ్గర రండి, ముందు రండి.
తల్లి, నేను ఉన్నాను కదా, నేను ఉన్నాను కదా, రండి దాన్ని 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 దాన్ని
ఇంకొకటి
వద్దు వద్దు వద్దు,
వాళ్ళమ్మా
రండి రండి
పట్టుకో.
పట్టుకమ్మా. ఇక ఇలాగను ఇలాగను అది అది డోన్
ఏం
రండి రండి, మీరు కూడా రండి
దాన్ని ఇలా డోన్ అది అది డోన్.
అమ్మా.
ఏం చేయమ్మా, ఏం చేయ అసలు
ఏనది ఏనది?
నువ్వు నువ్వు పెట్టు.
దువ్వండి అమ్మా, సరిపోద్ది. దువ్వితే
దిగితే ఏం చేయదు అసలు. సైట్ కూడా అలాగ ఉండాలి. ఎలా ఉంది ఇప్పుడు దాకా ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఓకే అండి.
చేయబట్టట్లేదు.
దండమ్మా, పర్లేదు దండి దండి, ఏం చేయవమ్మా దండి. అసలు ఏం చేయవమ్మా.
పిల్లని ఈ ఆవులంటే ఆవులు ఉన్నాయా? ఇది ఒకటి 3.5 లక్షలు.
దండమ్మా, ఇలా వచ్చాడు పర్లేదు.
అదే అక్కడ అటు పక్కన అందరికీ ఇంకా
దండమ్మా, ఇలా వచ్చాడు, ఇలా వచ్చాడు, ఇలా వచ్చాడు, పర్లేదు మీకు ఎందుకు.
ఆ పక్కన ఖాళీ ఉంది చూడండి.
ఇలాగంటే సరిపోతుంది.
గోమాత మన భారతీయులకి తల్లి లాంటిది.
వాళ్ళు ఏడు పెడతారు, నేను చెప్తానండి, పెడతారు కదా. వదలను వదలను.
వెంకన్న గారు మన బీసీ నాయకుడు.
అండ్ ఒకటి మీరు తెచ్చారు కదా ఎలాగనో తింటుందమ్మా, నేను వస్తున్నాను.
నమస్కారం అండి. ఇది ఆలమూరు మండలం, ఆలమూరులో మన కొబ్బరికాయల వెంకన్న గారు ఫేమస్ అయిన మన పుంగనూరు ఒంగోలు ఆవులను పెంచుతూ ఉంటారు.
దండమ్మా, ఇదమ్మా పెట్టారమ్మా, పెట్టి తినేద్దాం.
మన స్పెషల్ గా ఈ ఆవులను పెంచుతూ ఆయన ప్రత్యేకతను గుర్తింపు తెచ్చున్నారు.
దా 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 దా. దానికి ఎట్టమ్మా నువ్వు, నాకు అసలు మాట్లాడదు.
డైలాగ్ సహకరిస్తాం కానీ చెప్పలేము,
ఇంకా అక్కడ తినేద్దాం.
తెలిసే కానీ సహకరిస్తాం.
దగ్గర సార్ పెట్టమ్మా, పర్లేదు పెట్టు, ఏం చేయదు అసలు.
ఇక ఇలాగ పెట్టద్దు మనకి. అంత చెప్పు అయితే నేను తీసుకుంటాను,
ఏం చేయదమ్మా, అంతే. దండమ్మా పెట్టండి.
చదువుకుంటాను
బర్రెలు పెట్టేచ్చాను.
పట్టుకుని ఒకసారి.
నేను పెట్టను.
అది
దమ్మా ఏండి మీరు తీసుకున్నారు సార్. దమ్మా పెట్టండి. మామూలు పెట్టామ్మా, పెట్టమ్మా. పెట్టి నీకు నేను ఉన్నాను కదా తల్లి, పెట్టి పర్లేదు, నువ్వు తినిపించు, నోట్లో పెట్టమ్మా.
నోట్లో పెట్టి ఏం కాదు,
ఇంకా అమ్మా పెట్టి తినేద్దాం.
దగ్గర దగ్గర పెట్టు.
నీ దగ్గరికి వచ్చేది వచ్చాను. అరే నాగో, అరే సీను, ఎక్కడ బాగుంటుంది మరి? లేడీస్కి ఉన్నారు కదా, ఇలా వెళ్ళిపోవచ్చు అంట, పర్లేదంటవా?
చూడండి, మాకు తెలియదు మరి.
కూర్చోబెడితే.
ఇదిగో కార్తీక్ చెప్పరా ఎలా ఉందో?
కూర్చోబెట్టినా?
కార్తీక్ ఎలా ఉంది చెప్పు. బాగా అనిపిస్తుంది నీకు?
ఫోటో తీయండి, ఫోటో తీయండి.
బాగా అనిపిస్తుంది.
ఎలా రండి, ఎదురుకుండా రండి.
ఇలా రండి రాంబారు.
అలా రండి, ఇలా రండి, అలా రండి.
కార్తీ కార్తీ చెప్పమ్మా, ఇది ఎలా ఉందమ్మా?
ఫోటో తీయండి.
పొంగులేటి ఆవంటమ్మా.
ఇలా చెప్పండి మాకు, ఇలా చెప్పండి.
చూడమ్మా ఇలాగ, ఇదిగో ఇదిగో పొంగులేటి ఆవు అంటమ్మా, ఇది పొంగులేటి ఆవు.
అదే కెమెరా చెప్పు, కెమెరా.
అంకుల్ గారు ఎంతో మమకారంతో పెంచుకుంటున్నారు.
పొంగనూరు పుంగనూరు
తెలుసు కదమ్మా, దూడ
దూడ నీ బొల్ దూడ దుర్గత్తమ్మ గారింటి దగ్గర చూసో, ఇది దుర్గమ్మ గారింటి దగ్గర ఆ గేదెలు ఆవులు అలాంటిదే.
ఇది ఈ ఆవు పేరేంటి?
పొంగునూరమ్మ.
పుంగనూరు ఆవు, పుంగనూరు తినమ్మా పుంగనూరు. మా వైష్ణవి పెడుతుంది పుంగనూరు. తినవా?
ఇప్పుడు దగ్గర పడి తండ్రి.
ఆము తినమ్మా, ఆము తిను.
దగ్గర
బోర్డు మీద ఏ సీనా మొత్తం ఎక్కేస్తారు.
అలాగే అలాగే అన్న. ఎక్కడ సిగ్గుపడాలో ఎక్కడ సిగ్గుపడాలో తెలియదు అనుకుంటా.
చాలా గట్టిగా చెప్తే.
ఓ దెబ్బ, ఓ దెబ్బ, ఓ దెబ్బ తగిలింది.
చాలా గట్టిగా చెప్తే.
ఓ దెబ్బ తగిలిందమ్మా నీకు?
ఇదే మహేంద్ర, మహేంద్ర ఎలా అనిపిస్తుంది నీకు?
ఏడికట్టయా
ఆవులు చూపిస్తాను.
ఏదే
వైష్ణవి
నేనేం చెప్పను?
ఎలా ఉన్నాయి?
దారా.